సి భారతీయ జనతా పార్టీ సరే మీరు చెప్తున్నది హర్యానా అన్నారు, మహారాష్ట్ర అన్నారు, మధ్యప్రదేశ్ అన్నారు, ఈ రోజు ఢిల్లీ అంటున్నారు. సో కమింగ్ టు సౌత్ విషయానికి వస్తే ఇక్కడ ప్రాంతీయ పార్టీల బలం ఎక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్నారు. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ సొంతంగా ఎదగడానికి మీరు ఇంకా గ్రౌండ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కమింగ్ టు తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ కేసీఆర్ ఉన్నారు, ఇటు రేవంత్ రెడ్డి ఉన్నారు. సో వీళ్ళను ఢీకొట్టి భారతీయ జనతా పార్టీ ఒక ఒక క్షణంలో లేచింది పైకి. బట్ జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, అధ్యక్ష మార్పు ఈ భారతీయ జనతా పార్టీకి ఎఫెక్ట్ పడ్డ స్పష్టంగా కనిపించింది. బట్ ఇక్కడ ఎదుర్కోవడం ఎట్లా అనుకుంటున్నారు?
మొన్న మొన్న జరిగిన పార్లమెంట్ స్థానాల్లో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు వచ్చినాయి కదా.
పార్లమెంటుకు లోక్సభకు అఫ్ కోర్స్ అసెంబ్లీకి చాలా తేడా ఉంటుంది.
అందుకైతే నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. మనం పంతొమ్మిదిలో నాలుగే గెలిచాం, ఇరవై నాలుగులో ఎనిమిది గెలిచాం.
అట్లా అంటే ఢిల్లీలో కూడా మీరు గతంలో ఏడుకి ఏడు స్థానాలు మూడు సార్లు రావడం జరిగింది. బట్ అసెంబ్లీ విషయానికి వస్తే అక్కడ పరిస్థితులు మారినాయి. బట్ ఇక్కడ ప్రాంతీయ పార్టీలను ఎదుర్కోవడం ఎట్లా అనుకుంటున్నారు?
డెఫినెట్గా ప్రాంతీయ పార్టీల్ని ఇప్పుడు ఎదుర్కోవడం అనేది ప్రాంతీయ పార్టీలు ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో కూడా భాజపా బలంగా ఉంది. ఇప్పుడు పంజాబ్లో అకాలీదళ్ ఉంది, భాజపా ఎదిగింది. అలాగే అస్సాంలో కూడా అస్సాం గణ పరిషత్ లాంటి పార్టీలు మన దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోయిన అస్సాంలో పార్టీ వేళ ఒంటరిగా అధికారంలోకి వచ్చింది. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్ర రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో ఏ విధంగా పార్టీని పికప్ చేయాలి అనేటువంటి ఆలోచన మీద కేంద్ర కేంద్ర పార్టీ దృష్టి పెట్టింది. ముందుగా తెలంగాణ అతి తక్కువ కాలంలోనే తెలంగాణలో భాజపా ఒక బలమైనటువంటి శక్తిగా వస్తుంది అనేటువంటి విషయం మాత్రం కూడా లేదు. ఆంధ్ర రాష్ట్రంలో వేళ కలిపి ప్రభుత్వాన్ని నడుపుతున్నాం, కలిపి ప్రభుత్వం కలిపి ప్రభుత్వాన్ని నడుపుతాం, సమన్వయంతో వెళ్తాం. ఎవరి పార్టీ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటాం, అంతే కదా. ఇప్పుడు పొలిటికల్ యాక్టివిటీ వేరు, ప్రభుత్వం వేరు. ఆ పార్టీ పొలిటికల్ కార్యక్రమాలు మేము చేస్తాం, మంచి విషయాల మీద ప్రజల్లోకి వెళ్తాం. ఏదో ఒక రోజు ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ బలపడే విధంగా మా కేంద్ర నాయకత్వం మేము కూడా ప్రయత్నం చేస్తాం.
బట్ నర్సాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి మీరు గెలిచారు. సో నర్సాపురానికి ఏం కావాలో మీకు తెలుసు. నర్సాపురం ప్రజలు కూడా మాకు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు. సో ఇప్పటికీ కొంత ఆశలు మాత్రం మీరు క్రియేట్ చేశారు, ఒక హోప్ మాత్రం ఇచ్చారు. స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి పదకొండు వేల పైచీలు కోట్ల రూపాయలు కానీ, వైజాగ్ రైల్వే కోచ్ రైల్వే జోన్ విషయమే కానీ, సో పోలవరం విషయమే కానీ, అమరావతి విషయంలో కొంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఊపిరి పీల్చుకున్న స్పష్టంగా కనిపిస్తోంది. వర్క్ కూడా తెలుస్తోంది మీరు చెప్తున్నటువంటి మాటల్లో, ఆఫ్ కోర్స్ గ్రౌండ్ కూడా కనిపిస్తుంది. నర్సాపురానికి ఏం చేస్తారు వర్మ గారు అన్నది ఒక ప్రశ్న.
నేను వాస్తవంగా నరసాపురం లోక్సభ అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున గ్రాంట్లు తేవడం జరిగింది. అంటే చిన్న ఇబ్బంది నాకు, నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యాక జూన్ తొమ్మిదో తారీఖున నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మరుసటి రోజు ఉదయం జూన్ పదో తారీఖున నా తండ్రి గారు కోమాలోకి వెళ్ళడం.
నేను మంత్రిగా మా నాన్నగారిని కలవాలి. నేను ఢిల్లీలో ఉన్నాను. తొమ్మిది రాత్రి ప్రమాణ స్వీకారం అయింది. పది పొద్దున్న ఆయన కోమాలోకి వెళ్ళారు. అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వచ్చా. ఆ రోజు నుంచి ఆయన ఐదున్నర ఐదున్నర నెలలు హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో. కొంచెం నేను చాలా ఇబ్బంది పడ్డా మానసికంగా. ఎందుకంటే నా రాజకీయంగా నా ప్రతి అడుగు వెనుక నా తండ్రి. పంతొమ్మిది వందల తొంభైలో భారతీయ జనతా పార్టీలో చేరి పనిచేయడానికి ఏ తండ్రి అంగీకరిస్తాడు? దేశంలోనే రెండు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి.
అప్పుడు మళ్ళీ వయస్సు చాలా చిన్న వయస్సు మీద ఆ టైంలో నిర్ణయం పెద్ద.
చిన్న వయసు, చదువుకునే వయసు, పిల్లోడు ఏమవుతాడో ఇదే లేకుండా నాకు డబ్బులు ఇచ్చి ప్రోత్సహించి అడిగినంత డబ్బు ఇచ్చి ప్రతి అడుగు వెనకాల ఉన్న నా తండ్రి, నేను మంత్రిగా బాధ్యత స్వీకరించాక మంత్రిగా నా తండ్రిని కలవలేకపోయా.
అవును.
హాస్పిటల్లో ఐదున్నర నెలలు ఉన్నాక మొన్న నవంబర్ ఇరవై ఒకటి నాడు ఆయన చనిపోయారు. బాగా తీవ్రంగా కలిసివేసినటువంటి సంఘటన. ఆ రోజుల్లో కూడా నేను వదలకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టి మా భీమవరానికి సంబంధించి నర్సపూర్ లోక్సభలకు భీమవరం హెడ్ క్వార్టర్, వాస్తవంగా జిల్లా హెడ్ క్వార్టర్ కూడా ఇప్పుడు మా జిల్లాకి అది. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర రహదారుల అభివృద్ధికి కేంద్ర నిధుల నుండి వంద కోట్లు గడ్కరీ గారిని రిక్వెస్ట్ చేసి నేషనల్ హైవేస్ డిపార్ట్మెంట్ నుండి రాష్ట్ర రహదారులకు డబ్బు తెచ్చా. అదేవిధంగా నేను అన్ని నియోజకవర్గాల్లో డయాలసిస్ పేషెంట్లు పెరిగారు బాగా. అందుకని అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి రెండు కోట్ల రూపాయలు పెట్టి డయాలసిస్ సెంటర్లు పెట్టిస్తున్నా. అదేవిధంగా పెద్ద ఎత్తున శ్మశానాల అభివృద్ధికి కార్యాచరణ తీసుకున్నా. ఒక హైవేస్కి బైపాస్లకు సంబంధించి కొన్ని ఫైల్స్ క్లియర్ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. రైల్వేస్కి సంబంధించి కొన్ని ప్రాజెక్టులు మంజూరు అవడానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్ని హాల్స్ విషయంలో కానీ, కొత్త ట్రైన్స్ విషయంలో కానీ, రైల్వేస్లో మీకు తెలిసిన చిన్న పని కూడా ఢిల్లీ వరకు రైల్వే బోర్డు అప్రూవల్ కావాలి.
సరే, రైల్వే విషయం అన్నారు కాబట్టి నా ఈ నర్సాపురం కాకినాడ కోటిపల్లి రైల్వే లైన్ ఒకటి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి అంశం. సో ఆ లైన్కి సంబంధించి ప్రజలు ఎదురు చూస్తున్నారు.
లైను రాష్ట్ర ప్రభుత్వం కారణంగా ఆగిపోయింది. గత ఐదు సంవత్సరాలు అడుగు కూడా ముందుకెళ్ళాలి. మినిమం రాష్ట్ర ప్రభుత్వ వాటా ఏదైతే ఉందో అందులో మినిమం కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాలి. వేళ ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా కొంత వెసులుబాటు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం పెట్టవలసిన దాన్ని కూడా కొంత వెసులుబాటు ఇచ్చి ఆ పనుల్ని కోటిపల్లి రైల్వే పనులు ముందుకు తీసుకెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కొన్ని కోర్టు కేసుల కారణంగా, కొంత అలైన్మెంట్ విషయంలో కొన్ని కోర్టు కేసుల కారణంగా కొంత ఆలస్యం అవుతోంది. కోర్టు కేసుల విషయం కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడాం, అవి కూడా త్వరలోనే క్లియర్ అవబోతా ఉన్నాయి.
సరే, ఇంకొక పాయింట్, చాలా రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు కానీ అనుకుంటున్నట్టు మాట మాట సి భారతీయ జనతా పార్టీ పెట్టే పథకాల పేర్లు ఏవైతే ఉంటాయో ఈ పేర్లు హిందీ పేర్లు తీసుకొచ్చి తెలుగు వాళ్ళ మీద రుద్దుతున్నారు, ఇది ఎక్కడం లేదు. సో పార్టీ ఇక్కడ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకపోవడానికి, ఆదరించకపోవడానికి కారణం కూడా ఈ పేర్లు ఎక్కట్లేదు అని చెప్పేసి ఒక వాదన బలంగా ఉంది. సో దీనిపైన ఏమైనా ఆలోచన చేస్తారా?
పేర్లు జాతీయ స్థాయిలో దేశమంతా కలిపి పెడతారండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమయ్యేలాగా, లేకపోతే తెలంగాణకు ఒక పేరు. మా పథకాల్లో ఎక్కువ హిందీ, సంస్కృతం, సాంప్రదాయం ఇవన్నీ ఉంటాయి. ఒక మహిళలకు సంబంధించిన పథకాల్లో, లేకపోతే తల్లులకి, మాతృమూర్తులకు సంబంధించినటువంటి పథకాల్లో. కాబట్టి ఏదేమైనా మేము ఏ పేరు పెట్టినా రాష్ట్రాలకు వచ్చేటప్పుడు పేర్లు మారిపోయే పరిస్థితి ఉంటుంది కదా.